హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ హెల్దీ ఫుడ్ ఎంజాయ్ చేయండి. నార్మల్గా మనం రోజు రొటీన్గా చేసుకునేటువంటి ఫుడ్ తినడమే ఆరోగ్యరీత్యా చాలా మంచిది అండి. వెజిటేబుల్స్, ఆకుకూరలు ఇవన్నీ చాలా మంచిది. సింపుల్ పద్ధతిలో చేసుకుంటే ఇంకా హెల్దీ అండి. ఈరోజు కూడా నేను సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. cauliflower batani curry అండి. ఇది చూసే ముందు తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఆలస్యం లేకుండా స్టార్ట్ చేసుకుందాం. హాఫ్ కేజీ కాలీఫ్లవర్ తీసుకున్నా అండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేశాను. చేసేసి గోరువెచ్చటి నీళ్లు ఇందులో వేసాను. గోరువెచ్చటి నీళ్లు, అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసేసి ఇలా నీళ్లు పోసి పక్కన పెట్టానండి. తర్వాత ఒక కప్పు పచ్చి బఠానీ. ఇప్పుడు మంచి సీజన్, బఠానీలు బాగా వస్తున్నాయి. మనకు వీలైనంత వరకు ఈ బఠానీ సీజన్లో దొరికేటి చక్కగా అన్ని కూరలలో మనం వాడుకోవచ్చు. ఏ సీజన్లో దొరికేవి అవి ఆ సీజన్ బట్టి మనము అన్ని తీసుకుంటేనే ఆరోగ్యం అండి. నాకైతే చాలా ఇష్టం ఈ బఠానీలు. ఈరోజు botany cauliflower curry చేస్తున్నాను. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి. లంచ్ బాక్స్లో ఊరికే నేను ఈ రెసిపీ పెట్టేది, అంటే ఈ కర్రీ పెట్టేది. అదే నేను ఈరోజు మీకు షేర్ చేయబోతున్నా అండి. స్టవ్ ఆన్ చేస్తున్నాను. కడాయి తీసుకున్నా అండి. కడాయి తీసుకొని ఇందులో ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువ పడుతుంది. మీకు ఇష్టం లేని వాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోండి. నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసాను. ఈ నూనె వేడైన తర్వాత మనం ఇందులో ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకుందామండి. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోస్ నచ్చితే, బాగున్నాయి అనిపిస్తే షేర్ చేయండి. చూడండి, కొంచెం ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసుకుందాం. ఎందుకంటే మనం కూరగాయ ముక్కలు వేసినప్పుడు కడాయికి అతుక్కోకుండా ఉంటుంది. ఆయిల్ అయితే వేడైందండి. కొన్ని ఆవాలు వేద్దాం. కూరగాయలలో కొన్ని కూరగాయలలో ఎక్కువ ఆవాలు ఉంటే బాగుండదు. నేనైతే కొంచెం ఒక పావు టీ స్పూన్ వేసాను. జీలకర్ర కూడా ఒక పావు టీ స్పూన్, కొంచెం మినపప్పు అండి. ఆవాలు జీలకర్ర చిట్పట్లాడితే సరిపోతుంది. మినపప్పు వేగాల్సిన పని లేదండి. దీంట్లో ఉల్లిపాయలు ఎక్కువ పడతాయి. ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే టేస్ట్ కమ్మదనం వస్తుందండి కర్రీకి. కాబట్టి నేను ఒక రెండు ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇవి ఇందులో వేసేసుకుందాం. అదేవిధంగా కొంచెం కరివేపాకు అండి.
రెండు పచ్చిమిరపకాయలు, మార్కెట్లో మంచి ఫ్రెష్ మిరపకాయలు వస్తున్నాయి, కర్రీ చేసుకోవచ్చు, మిరపకాయ బజ్జీ చేసుకోవచ్చు. సూపర్గా ఉన్నాయండి మిర్చి. కారం మాత్రం లేవు, చూడ్డానికైతే పెద్ద పెద్దగా మంచి కలర్తో ఫ్రెష్గా ఉన్నాయి, కారం లేవు. అందుకే నేను పెద్ద అయినా రెండు వేస్తున్నాను. మన మిద్దె తోటలో వచ్చినవి ఉన్నాయి అనుకోండి, అవి సన్నగా చిన్నగా ఉంటాయి, కారం ఎక్కువ ఉంటుందండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేస్తున్నా. ఆనియన్స్ అయితే ఎక్కువ వేయలేదు, వేగక ముందే మనము పసుపు వేసేసుకున్నామండి. ఇదే టైంలో బఠానీలు వేసేసుకుందాం. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు, మీకు కావాలనుకుంటే మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ వెల్లుల్లిపాయలు కానీ కచ్చపచ్చగా దంపి ఈ టైంలో వేసుకోండి. అల్లం వెల్లుల్లి తర్వాత వెల్లుల్లిపాయ లేకుండా ఈరోజు ఈ కర్రీ సింపుల్గా చేస్తున్నా అండి. బఠానీ కూడా ఎక్కువ వేగద్దండి, ఎందుకంటే ఈ కాలీఫ్లవర్తో పాటు ఇది కూడా వేగిపోతుంది. నీళ్ళల్లో నుండి తీసి ఇందులో వేసేసుకోవాలి. కాలీఫ్లవర్ కట్ చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి, ఎందుకు అంటే ఏమన్నా పురుగులు ఉన్నాయా అట్లా చెక్ చేసుకొని జాగ్రత్తగా కట్ చేయాలి. కానీ ఈ మధ్యన రావట్లేదండి, పురుగున్న కాలీఫ్లవర్ రావట్లేదు. నేను ఎన్నిసార్లు కొన్నా ఫ్రెష్గా మంచిగా ఉంటుందండి. కొంచెం ఫ్లేమ్ తగ్గిద్దాం, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడైతే సాల్ట్ వేయొద్దండి ఇందులో. ఎంత బాగుంది కదా, ఎంత కలర్ఫుల్ ఉంది, గ్రీన్గా చక్కగా ఎల్లో కలర్లో సూపర్గా ఉంది. చూస్తేనే నోరు ఊరుతుంది, అంత బాగుందండి కలర్ఫుల్గా. ఇప్పుడు కాసేపు మూత పెట్టేద్దాం. ముందుగా కాలీఫ్లవర్ మగ్గాలి. కాలీఫ్లవర్ మగ్గే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలండి. చూద్దామండి, ఒక పది నిమిషాలు నేను ఈ కాలీఫ్లవర్ మగ్గే వరకు ఉంచానండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను మాడకుండా. ఫ్రై కావాలనుకోండి ఇలా ఇప్పుడు మనం హైలో పెట్టేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా హెల్దీగా మంచిగా మగ్గిన కర్రీని తినాలనుకుంటే మాత్రం ఇప్పుడే మనం ఇందులో మనం వేయాల్సిన ఉప్పు కారము తర్వాత అన్నీ ఈ టైంలో వేసేసుకోవాలి. నేనైతే సాల్ట్ వేస్తున్నాను. నేను ఒక ముప్పావు టీ స్పూన్ వరకు వేసాను. మీరు కావాలంటే మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఉప్పులు కారాలు మాత్రం మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. నేనైతే కారం చాలా తక్కువ, ఒక పావు టీ స్పూన్ వేస్తున్నాను అండి. ఇదిగో ఇంత సరిపోతుంది. కొంచెం ధనియాల పొడి అండి, పచ్చి ధనియాల పొడి వేస్తున్నాను, ఒక పావు టీ స్పూన్ అండి. ఇదే టైంలో కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. కావాలంటే కొంచెం ఎండు కొబ్బరి పొడి వేస్తే కూడా సూపర్గా ఉంటుందండి. నచ్చితే వేసుకోండి ఎండు కొబ్బరి పొడి కూడా. నేనైతే ఈరోజు చాలా సింపుల్గా హెల్దీగా ప్రిపేర్ చేస్తున్న కర్రీని. ఇదైతే చపాతీ పూరీలోకి అద్భుతంగా ఉంటుందండి. ఇలా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది, ఎక్కువసేపు మళ్ళీ ఉంచాల్సిన అవసరం లేదండి. కలర్ కావాలంటేనే ఎక్కువసేపు ఉంచుకొని లాస్ట్లో మనం ఇప్పుడు వేసిన మసాలాలన్నీ కలర్ వచ్చిన తర్వాత వేసుకోవాలండి. ఇప్పుడైతే నేను ఈ స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూసారు కదండి, సింపుల్ ఈజీ రెసిపీ, చాలా హెల్దీ అండి. ఒక కప్పు కర్రీని మనం ఈజీగా చపాతీతో తినొచ్చు, రైస్తో కానీ చపాతీతో కానీ. ఉప్పులు కారాలు కొంచెం తక్కువ వేసుకొని హెల్దీగా చేసుకున్నాం అనుకోండి, కూరగాయలు ఎంత ఎక్కువ తింటే అంత ఆరోగ్యం అండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ రెసిపీ. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, చివరి వరకు చూసినందుకు thank you so much. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి.